World audio visual entertainment summit Waves Declaration ఆమోదించింది. నిన్న రెండవ రోజు గ్లోబల్ మీడియా డైలాగ్లో పాల్గొన్న సభ్య దేశాలు ఈ ప్రకటనను ఆమోదం తెలిపాయి. ప్రపంచ దేశాల పరస్పర ప్రయోజనం కోసం అంతర్జాతీయ సహకారం పెంపొందించుకోవాలని పిలుపునిచ్చాయి. కృత్రిమ మేధస్సు యుగంలో సృజనాత్మకతను ప్రోత్సహిస్తూనే మరోవైపు సాంప్రదాయాలు, వారసత్వాల వాణిని వినిపించేందుకు ఉమ్మడిగా కృషి చేయాలని సూచించాయి. నూతన టెక్నాలజీని బాధ్యతాయుతంగా ఉపయోగించాలని డిక్లరేషన్ సూచించింది. సృజనాత్మకతను విస్తృతిపరచడం కోసం సహ నిర్మాణ ఒప్పందాలు, ఉమ్మడి నిధులపై దృష్టి సారించాలని కోరింది. డిజిటల్ అంతరాన్ని తగ్గించే క్రమంలో పరస్పర సహకారం, ఉమ్మడి కృషి అవసరమని గ్లోబల్ మీడియా డైలాగ్లో పాల్గొన్న సభ్య దేశాలు అభిప్రాయపడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విభిన్న సంస్కృతులను ప్రతిబింబించే క్రమంలో సినిమాలు ప్రజలను చేరువ చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయనే భావన చర్చల్లో ప్రతిబింబించింది. సభ్య దేశాలు ఈ విషయంలో భారతీయ చిత్రాల పాత్రను ప్రశంసించాయి. ప్రపంచ శాంతి సామరస్యాలను పెంపొందించడంలో ప్రభుత్వాల పాత్రను చర్చించిన అనంతరం సభ్య దేశాలు వేవ్స్ తీర్మానాన్ని ఆమోదించాయి.